Hello guys, welcome back to our channel. ఈరోజు మనం సాంబార్ సొరకాయతో చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసేసుకొని 3 టైమ్స్ వాష్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ వేసేసి మనం నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత విజిల్ పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ ఒక 3-4 విజిల్స్ రానిస్తే చాలు. ఈలోపు మనకి దీనికి సంబంధించింది ఒక చిన్న సొరకాయ, 2 చిన్న క్యారెట్లు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఎంత సైజ్ అంటే ముక్కలు అది నేను చెప్తాను. ఈలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక చిన్న ప్యాన్ తీసేసుకొని దాంట్లో కోసుకున్న క్యారెట్ అండ్ సొరకాయ ముక్కలు క్యూబ్స్గా అండ్ ఉల్లిపాయలు కూడా క్యూబ్స్గా ముక్కలు కోసుకొని ఒక పచ్చిమిర్చి 2 ముక్కలుగా చేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి దాని తర్వాత దీనికి సరిపడా ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేయాలి. అండ్ then ఈ ముక్కల వరకు మాత్రమే సరిపోయే వరకు ఉప్పు అయితే నేను వేస్తున్నా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి ఇదంతా కలిపేసి చక్కగా స్టవ్ మీద చక్కగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాన్ని తర్వాత ఈ విజిల్స్ వచ్చేసింది. ఈ పప్పులో కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి నాకు అనిపించింది. ఈ వాటర్ అనేది నేను సపరేట్గా బౌల్లో తీసుకుని పెట్టుకున్నాను. ఈలోపు ఈ ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి. చూడండి, వాటర్ నేను పక్కన తీసుకు పెట్టుకున్నాను కదా అది, అండ్ చింతపండు నేను తీసుకొని పెట్టుకున్నాను కదా, ఆ చింతపండు చక్కగా పిసికేసి దాంట్లో పల్పి అనేది తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి గుజ్జు. ఈలోపు ఈ ఎక్స్ట్రా వాటర్ నేను తీసేసాను కదా, ఈ పప్పులో చక్కగా మెదిపేస్తున్నాను. ఆల్రెడీ బాగా ఉడికిపోయింది. ఈవెన్ దో నేను పప్పు గుత్తితో ఇంకా చాలా స్మూత్గా చేస్తున్నాను. చూసారు కదా, పల్ప్ గుజ్జుని పక్కన పెట్టుకున్నాను. ఈ గుజ్జు దీంట్లో మెల్లమెల్లగా వేసేయాలి ఈ చింతపండు గుజ్జుని. దాని తర్వాత ఎక్స్ట్రా వాటర్ మేము ఏదైతే తీసేసామో పప్పులోది ఈ వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి, పడేయకండి. సో ఈ వాటర్ యాడ్ చేసేసిన తర్వాత మనం ఈ దీనికి సరిపడా ఉప్పు అయితే నేను యాడ్ చేస్తున్నాను. ముక్కల్లో ఉప్పు అనేది యాడ్ చేసాం కదా, సో చాలా జాగ్రత్తగా దీంట్లో యాడ్ చేయాలి. దాని తర్వాత సాంబార్ పొడి నేను ఇంట్లో తయారు చేసుకుందాం, బయటది వాడట్లేదు. సాంబార్ పొడి యాడ్ చేసిన తర్వాత ఏదైతే ఉడకపెట్టామో ఈ వెజిటేబుల్స్ని దీంట్లో యాడ్ చేసేసి మనం కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అదర్వైజ్ వాటర్ అనేది యాడ్ చేసుకోకపోవచ్చు, అది మనం ఇష్టం, కన్సిస్టెన్సీ బట్టి. నాకైతే ఈ పప్పులో ఎక్కువ వాటర్ ఉన్నాయి కాబట్టి అండ్ ఇది ఏమంటారు దాన్ని, చింతపండు గుజ్జు ఉంది కాబట్టి నేను ఇంకా వాటర్ యాడ్ చేసుకోలేదు. దాని తర్వాత కొంచెం సరిపడా ఉప్పు అయితే నేను వేసాను, రుచికి సరిపడింది, నాకు కొంచెం తక్కువ అనిపించింది. దాని తర్వాత ఇది పొయ్యి మీద పెట్టేసి పొంగు రానివ్వాలి, ఒక చాలా మరగనివ్వాలి, ఒక 5 to 7 minutes వరకు మరగనివ్వాలి. ఈ మరిగిన తర్వాత దించేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ కొంచెం ఒక 1.5 ఇంచ్ అనేది తగ్గాలన్నమాట. అలా తగ్గితే బాగా మరిగినట్టు. ఈలోపు ఈ పోపుకి మనం ఎక్స్ట్రా ప్యాన్ తీసేసుకొని దీంట్లో నేనైతే 2 tablespoon of oil and 3 tablespoon of నెయ్యి అనేది యూజ్ చేస్తున్నాను దీంట్లో. సో మీరు అది ఆప్షనల్ అన్నమాట, మన ఇష్టం. ఫుల్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, అదర్వైజ్ నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే రెండు కలిపి అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే రెండు కలిపి వేస్తున్నాను, ఆయిల్ అండ్ ఘీ. ఇది కొంచెం కాగిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి దంచేసి దీంట్లో వేసేసాను. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పోపు దినుసులు అనేది వేస్తున్నా. ఎండుమిరపకాయలు ఒక 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు అండ్ పోపు దినుసులు అయితే వేసాను. ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు. అండ్ నేను సాంబార్లో కొత్తిమీర వేయలేదు, సో ఇప్పుడు నేను కొత్తిమీర వేసాను కరివేపాకుతో పాటు. ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇది దించేసి ఈ పోపు దీంట్లో వేసేయడమే ఈ పప్పుచారులో. ఇది చక్కగా ఉడికిపోయింది కదా, సో పప్పుచారులో వేసేసి మళ్ళీ మూత పెట్టేయాలి. ఎందుకు మూత పెడుతున్నామంటే ఆ ఆవిరి మాత్రం పోకుండా చాలా ఫ్లేవర్ దీంట్లోనే ఉంటుంది. ఒక 2 minutes 3 minutes అయిన తర్వాత మనం ఈ పోపు అనేది చక్కగా కలిపేస్తే చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఈ పప్పుచారు. ఈ పప్పుచారు మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. ఈ పప్పుచారులో ఉప్పు చేప అండ్ అప్పడాలు ఉంటే చాలా బాగుంటుంది. Thank you for watching this video.